హాయ్ అండి అందరికీ, welcome to my channel. పాలకూరని తినడానికి ఇష్టపడలేని వాళ్ళకి పాలకూరతో వెల్లుల్లి కారం చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా పాలకూరని నేను చూడండి ఈ సైజు తీసుకున్నాను. పాలకూరని ముందు వాష్ చేసేసుకొని మనకి ఎంత వీలైతే అంత వీలుగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చాలా చిన్నవండి, ఎంత చిన్నవైతే అంత బాగా మగ్గుతుంది. చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ నేను తీసుకున్న క్వాంటిటీకి చిన్న ఉల్లిపాయలు అండి ఇవి. పెద్ద అయితే ఒక నాలుగు సరిపోతాయి, చిన్నవన్నీ నేను ఏడు తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి, నేను పొట్టు తీయలేదు, పొట్టు తీసుకుని వేసుకుంటూ వేసుకుని లేదంటే అలానే కూడా వేసేసుకోవచ్చు. మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కారం యాడ్ చేసుకోవాలి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. వీడియో చూస్తున్న కానీ ఎవరు లైక్ చేయట్లేదు, వీడియో లైక్ చేయండి. కారం, సాల్ట్ మనకి ఎంతైతే సరిపోతుందో అంత వేసుకోండి. మిక్సీ జార్లో అన్నీ వేసుకున్నాక వాటర్ ఏం అసలు యాడ్ చేయకూడదండి. వాటర్ ఏం యాడ్ చేయకుండా మిక్సీ పెట్టుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్త పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగా బరకగా కొంచెం ఆనియన్స్ మనకి అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ అది పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలండి. మనం తాలింపుకి ఏమైతే వేసుకుంటామో పోపులు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి బాగా వేయించాలి. ఇవన్నీ బాగా వేయించాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లికారం, దీన్ని తాలింపులో యాడ్ చేసి కలుపుతూ మంచిగా కలుపుతూ అడుగంటుకున్న బాగా ఫ్రై చేయాలి. మనకి పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుందండి. సిమ్లో పెట్టుకొని చేయాలి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఎంత బాగా ఉల్లికారం అనేది ఫ్రై అయితే కర్రీ అనేది అంత బాగుంటుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుందండి, ట్రై చేయండి. పాలకూర అనేది హెల్త్కి చాలా మంచిది కదా, చిన్నపిల్లలకి గ్రో అవడానికి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. పాలకూర తినలేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు.
చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత మనకి ఆయిల్ అనేది సెపరేట్ అయింది కదా, అంటే మనకి ఉల్లికారం అనేది బాగా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూరని, వాటర్ ఏమీ లేకుండా మంచిగా మొత్తం ఉల్లికారంలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. మనకు ఆకుకూరలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా, వాటర్ వస్తుంది. మనం వేయించిన కొద్దీ వాటర్ వస్తుంది. వాటర్ అస్సలు యాడ్ చేయకండి. బాగా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది కదండి, మన హెయిర్ గ్రో అవడానికి కూడా హెల్ప్ అవుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికిద్దాం. చూడండి ఎంత వాటర్ వచ్చిందో, అందుకని వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. చూడండి ఎలా ఉందో. మనం ఇందాక ఉల్లిపాయ కారం మిక్సీ పెట్టినప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసాం కదండి. సాల్ట్ చూసుకోండి, ఇప్పుడు సాల్ట్ కానీ సరిపోతే యాడ్ చేసుకోండి. కారం కూడా మీ ఇష్టం అండి. ఇప్పుడు వేయించిన ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. పచ్చిది కాకుండా వేయించింది అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ధనియాల పొడి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని టూ మినిట్స్ వేగనిద్దాం. నెక్స్ట్ టూ మినిట్స్ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని ఇస్తే కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, మనం వాటర్ అనేది ఎక్కడ యాడ్ చేయలేదు, కానీ ప్యాన్కి అంటుకోకుండా ఎంత బాగా కుక్ అయిందో. సిమ్లో పెట్టుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. రైస్లోకైనా చపాతీల్లోకైనా సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇదే ప్రాసెస్ పాలకూరతో కాకుండా తోటకూర కూడా వేసుకొని చేసుకోవచ్చండి. పిల్లలు ఇంట్లో ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ సూపర్గా తింటారు. మా బాబు అయితే పాలకూర డైరెక్ట్గా పప్పులో వేసినా తిండి, కానీ ఇలా చేస్తే బాగా తింటున్నాడు. చాలా బాగుంది, ఏం కర్రీ అని అడుగుతున్నాడు. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు నచ్చే విధంగా వండి పెట్టండి. Thank you for watching. Please subscribe. Bye bye.